Hi అండి, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర చిన్న రసాల సేల్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఆ సేల్ అనేది కంప్లీట్ అయిందండి ఫస్ట్ది. ఇప్పుడు సెకండ్ది మళ్ళీ సేల్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది వచ్చేసరికి సాటర్డే నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ మన దగ్గర చిన్న రసాలు బల్క్గానే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేయాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి లేదా కాల్ అయినా చేయండి. మన యొక్క వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9703004094. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, రుత్విక్ మ్యాంగోస్. మన ఇన్స్టా పేజ్, వాట్సాప్ నెంబర్ నేను లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి, మీరు అక్కడ కూడా చెక్అవుట్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ ఉన్న చిన్న రసం పిక్స్ కూడా మీకోసం అటాచ్ చేసిన అండి. ఫస్ట్ బ్యాచ్లో మనకి 85 to 90 వరకు స్వీట్నెస్ ఉందండి. కొంచెం పుల్లగా ఉన్నాయి ఫస్ట్ బ్యాచ్లో అయితే. మనకి జెన్యున్గా ఉండాలండి దేంట్లైనా, ఎందుకంటే మనకి రివ్యూస్ కూడా వచ్చాయి, కొంచెం పుల్లగా ఉన్నాయి బట్ బాగున్నాయి అనేసి. అవి రివ్యూస్ కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను, వాట్సాప్లో కూడా పోస్ట్ చేశానండి. మీరు అక్కడైనా చెక్అవుట్ చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ బ్యాచ్ అయితే కనుక కొంచెం పుల్లగానే ఉన్నాయి. ఇవి సెకండ్ క్రాప్ అండి. ఫస్ట్ కోసినవి పుల్లగా ఉన్నాయి, సెకండ్ వచ్చినవి ఇప్పుడు ఇవైతే పుల్లగా లేవండి, ఫుల్గా స్వీట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అనేది. నేను ఫస్ట్ టైము ఆర్డర్ చేసిన వాళ్ళకి కూడా చెప్పాను, కొంచెం పుల్లగా ఉన్నాయండి అని చెప్పేసి. ఇప్పుడు ఇవైతే మాత్రానికి స్వీట్గానే ఉన్నాయండి. ఈ సెకండ్ క్రాప్ వచ్చేసరికి కాయలు కూడా చూడండి, సైజు మీడియం ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. కొంతమంది మీడియం అడుగుతున్నారు, కొంతమంది పెద్దవి అడుగుతున్నారు. అందుకనేసి ఇవన్నీ పంటకు వచ్చిన కాయలు కోపించడం జరిగింది. మగ్గేసామండి, సాటర్డే కోసారు, సండే రైపింగ్ అనేది స్టార్ట్ అయింది చిన్న రసాలు. ఇప్పుడు మనకి సేల్కి ఈ సాటర్డేకి అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలామంది బల్క్ ఆర్డర్స్ కూడా అడుగుతున్నారండి. బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి అండి. మనం బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తామండి. ఆ డీటెయిల్స్ కోసం ఒకసారి కాల్ అయితే చేయండి. బల్క్ ఆర్డర్స్ కావాలి అని అనుకున్న వాళ్ళు మన దగ్గర బల్క్లోనే ఉన్నాయండి చిన్న రసం. ఎవరైనా హోమ్ విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు సాటర్డే సండే రావచ్చండి. సాటర్డే సండే అవైలబుల్గా ఉంది సేల్. ఒక్కసారి వచ్చేవాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అండి, ఎందుకంటే సడన్గా రావడం వల్ల ఆన్లైన్లో ఆర్డర్స్ పెండింగ్ అయిపోతున్నాయి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి మ్యాంగోస్ అనేది డెలివరీ ఉండట్లేదు, I mean అయిపోతుంది స్టాకు. సో ఎవరైనా హోమ్ విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ అండి కొంచెం ఒక మెసేజ్ అయితే డ్రాప్ చేయండి అండి, ఇలా వస్తున్నాము, ఇంత క్వాంటిటీ కావాలి అనేసి. మన హోమ్ అడ్రస్ వచ్చేసరికి నార్సింగి బండ్లగూడ జాగిర్ సన్ సిటీ మణికొండకి మధ్యలో ఉంటుందండి. ఎవరైనా హోమ్ విజిట్ చేయాలి అనుకుంటే వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేస్తే నేను లొకేషన్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను అండి. ఇంటికి వచ్చి కూడా టేస్ట్ చేసి కూడా తీసుకోవచ్చండి. ఇంకొకటండి, ఇక్కడ ఫామ్ లేదండి, ఫామ్ కాదండి, మేము మాది వచ్చేసరికి కృష్ణా డిస్టిక్ నూజివీడు దగ్గర తిరువూరు అండి. అక్కడ నుంచి ఇక్కడికి తెప్పిస్తామండి మేము. మన మ్యాంగోస్ అక్కడ నుంచి ఇట్లా ట్రేస్లో వస్తాయండి. కోసినవి పేపర్ వేసి దాని మీద వరిగడ్డి పెట్టి పంపిస్తారు. ఇక్కడ మనం మ్యాంగోస్ అనేది మగ్గబెట్టడం జరుగుతుందండి. మ్యాంగోస్ మగ్గబెట్టిన తర్వాత ఇక్కడ నుంచి డెలివరీ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. మన ప్యాకింగ్ వచ్చేసరికి కాటన్ బాక్స్లో 15 kgs అండి. ఈ విధంగా వరగడ్డి పేపర్ పెట్టి పంపిస్తామండి. సెమీ రైపుడ్, రైపుడ్ పంపిస్తామండి.
మీరు హోమ్ విజిట్ చేస్తే ఇక్కడ మన మ్యాంగోస్ రైపింగ్ ప్రాసెస్ చూడొచ్చు. టేస్ట్ చేసి నచ్చితే తీసుకోవచ్చండి. Thank you for watching.